Friends, welcome to serialsadda. Friends, ఇక రాబోయే కథలో ఆనందికి ప్రేమతో ఐ లవ్ యూ చెప్పిన ఆదిత్య. ఇక కథలో ఆదిత్య అయితే లేచి నిలబడతాడు. దాంతో ఆదిత్య సంతోషానికి అవధులుండవు. దీనంతటికి కారణం ఆనంది అని చెప్పి ఆదిత్య మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నేను ఆనందిని, నువ్వు నా భార్యవి కాదని చెప్పి మనది అగ్రిమెంట్ పెళ్ళని ఎన్నోసార్లు చెప్పాను. నీ ఇష్ట ప్రకారం నువ్వు ఉండమని, నా ఇష్ట ప్రకారం నేను ఉంటానని, అలాగే తన జ్యోతమ్మని కాపాడుకోవడానికి తను నన్ను పెళ్లి చేసుకుందని తనని చాలా అపార్థం చేసుకున్నాను. కానీ తను మాత్రం నన్ను తన భర్తగానే భావించి అన్ని విషయాల్లోనూ నాకు తోడుగా ఉంది. నేను నడవలేకపోయినప్పుడు కూడా నన్ను జాగ్రత్తగా చూసుకుంటూ నాతో పాటే ఉంటూ నన్ను ఒక చిన్న పిల్లల్లా చూసుకుంది. ఈరోజు నేను ఈ మాత్రమైనా లేచి నిలబడుతున్నానంటే దానికి కారణం ఆనందియే. ఆనంది కారణంగా నాలో చాలా కాన్ఫిడెంట్ పెరిగింది. అలాగే తను తన మనస్తత్వం కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఒకప్పుడు ఆనంది నా పక్కనున్న ఆలేఖ్య గురించే ఆలోచిస్తూ నాకు ఆలేఖ్యనే ఇప్పటికైనా అప్పటికైనా అని చెప్పి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆలేఖ్య జ్ఞాపకాలే నాకు రావడం లేదు. ఆనందియే గుర్తుకొస్తుంది. ఆనందితో పాటే ఉండాలనిపిస్తుంది. అలాగే తను ఒక్క నిమిషం గుడికి వెళ్ళినా కూడా నేను అసలు తట్టుకోలేకపోతున్నాను, తనని చూడకుండా ఉండలేకపోతున్నాను. దీనంతటికి కారణం నా మనసు ఆనందిని నా భార్యగా యాక్సెప్ట్ చేస్తుంది. నేను ఇంకా ఎందుకు నా మనసులో ఆనంది పైన ఉన్న ప్రేమని బయట పెట్టకుండా ఉండాలి, తనతో చెప్పేస్తాను. అలాగే ఆనంది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ నా మనసులో ఏదో ఒక పక్క చాలా బాధగా ఉంది. ఒకవేళ ఆనంది నేను అన్న మాటలకి నేను రేపు నడిచిన తర్వాత అగ్రిమెంట్ పెళ్ళని నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను అస్సలు తట్టుకోలేను. అందుకోసమే ఆనందితో నా మనసులో ఉన్న మాటని చెప్పేయాలి అని చెప్పి ఇక ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఇక్కడ బాల్కనీలో ఒంటరిగా కూర్చొని మీలో మీరు నవ్వుకుంటూ ఏం ఆలోచిస్తున్నారు అని అడగడంతో ఆదిత్య, ఆనంది నీకు ఒక విషయం చెప్పాలి, అది ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, చెప్పిన తర్వాత నువ్వెలా రిసీవ్ చేసుకుంటావు కూడా నాకు తెలియడం లేదని అంటాడు. దాంతో ఆనంది, ఏంటి ఆదిత్య గారు మీరు ఏం చెప్పాలనుకున్నా మొహమాటం లేకుండా చెప్పండి, అయినా మనిద్దరం భార్యాభర్తలం, ఎందుకు నా దగ్గర మీరు చెప్పలేకపోతున్నారు అని అంటుండడంతో అది ఆనంది ఐ లవ్ యూ అని అంటాడు. దాంతో ఆనంది గట్టిగా నవ్వుతూ, ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో, ఏంటి నేను ఐ లవ్ యూ చెప్తే అంత గట్టిగా నవ్వుతున్నావు, వెటకారంగా ఉందా అని అంటుండడంతో, అయ్యో అలా ఏం లేదు, మనిద్దరం ఆల్రెడీ భార్యాభర్తలం కదా, ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నారేంటి అని చెప్పి అనడంతో, అవును మనం భార్యాభర్తలమే, కానీ మనిద్దరం ఒకరినొకరు ముందుగానే చూసి ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు కదా. నువ్వు మీ జ్యోతమ్మను కాపాడడానికి నన్ను పెళ్లి చేసుకున్నావని ఇన్ని రోజులు నేను ఆ భ్రమలో ఉన్నాను. కానీ ఇప్పుడే నాకు నీ మనసేంటో తెలుస్తుంది. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నా కూడా నన్ను ఒక భర్తగానే భావించి అన్ని విషయాల్లోనూ నాకు హెల్ప్గా ఉన్నావు. ఈరోజు నేను ఈ మాత్రమైనా లేచి నిలబడుతున్నానంటే దానికి కారణం నువ్వే. ఇంకొన్ని రోజులు పోతే నేను నడుస్తాను కూడా. అవును ఆనంది, ఇదంతా నీ కారణంగానే అని చెప్తూ ఉంటే ఆనంది, నన్ను అంతలా పొగడకండి ఆదిత్య గారు, అయినా మీరు అనుకోబట్టే కదా మీరు లేచి నిలబడగలుగుతున్నారు, మీలో కాన్ఫిడెంట్ ఉంటేనే కదా అని అంటుండడంతో, లేదా ఆనంది, నాలో కాన్ఫిడెంట్ డాక్టర్ గారు నేను నడవలేనని చెప్పినప్పుడే పోయింది. అసలు ఈ జీవితం పైనే విరక్తి పుట్టింది. నీ కారణంగానే నాలో కాన్ఫిడెంట్ పెరిగింది. నువ్వు నమ్ముకున్న నీ శివయ్య అలాగే నా కాన్ఫిడెంట్ రెండిటి కారణంగా ఇప్పుడు నేను ఈ మాత్రమైనా లేచి నిలబడుతున్నాను. దీని అంతటికీ నువ్వే కారణం అని చెప్పి చెప్తూ ఉంటే, మీరు అలా నన్ను పరాయి మనిషిలా పొగడొద్దు ఆదిత్య గారు, భార్యగా అది నా బాధ్యత, నాకు చేతనైనంత నేను చేశాను అని అంటుండడంతో, అవును ఆనంది, నువ్వు నా భార్యగా రావడం ఎన్ని రోజులు నాకు అస్సలు ఇష్టం లేదు. నేను బాగైన తర్వాత నిన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడు నిన్ను విడిచి నేను ఉండలేను ఆనంది, నువ్వు నాతో పాటే నువ్వు ఉంటావు కదా అని అడగడంతో ఇక ఆనంది, నేను ఎక్కడికి వెళ్తాను ఆదిత్య గారు, నా జీవితం మొత్తం మీతో పాటే ఉంటానని మాటిస్తుంది.